Old comedian, fade out comedian అయి ఉండేవాడు. నన్ను బతికిస్తుంది, ఇప్పటి వరకు ప్రజల్లో నన్ను నిలబెట్టింది మన మెంబర్స్, యూట్యూబర్స్, వాళ్ళందరికీ నా హృదయపూర్వకమైన నమస్కారాలు తెలియజేస్తున్నాను. అంతేకాకుండా గ్లోబల్ అవార్డ్ ఆఫ్ ఎక్సలెన్సీ, అది మన వాళ్ళు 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 ఏరండి చిరాకు వచ్చి వెళ్ళిపోయారా? లేదు. వాళ్ళు అజయ్ కుమార్ అండ్ మనీష్, వీళ్ళు ఏమంటే మీరు ఇన్ని సినిమాలు చేశారు, మీరు ఎన్ని సినిమాలు చేశారో ఆ రికార్డు దుబాయ్లో జరుగుతున్న సన్మానానికి ఇస్తామండి, ఇక్కడ జరుగుతున్న ఈ సన్మానానికి మీకు సర్టిఫికెట్ మాత్రం మేము ఇంగ్లాండ్ నుంచి తెప్పించి అక్కడ అప్రూవ్ చేసుకుని మేము ఇక్కడ ఇస్తామండి అన్నారు. అనగానే పెద్ద మనసుతో ఈ మన శ్రీని ఇన్ఫ్రా వాళ్ళు, పేరం వాళ్ళు అంగీకరించి ఈ స్టేజ్ మీద ఇవ్వటానికి నా వాళ్ళు యాక్సెప్టెన్స్ ఇచ్చారు. వాళ్ళకి thanks చెప్తున్నాను. అలాగే మీ గ్లోబల్ రికార్డ్ ఆఫ్ ఎక్సలెన్సీ వాళ్ళకి నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, అలాగే ఇక్కడ నా తమ్ముడు మిస్టర్ అజయ్ కుమార్ ఫ్రమ్ వరంగల్, అతను అద్భుతమైన కళాకారుడు. నువ్వు ఎవడు పడితే వాడిని అద్భుతమైన కళాకారుడు అంటావు ఏంటని అనుకోవచ్చు మీరు, నేను ఎవరిని అన్ను, ఎందుకనంటే అద్భుతం ఉంటే తప్ప. అతను సూది ఉంటుంది కదా, సూదికి ఒక చిన్న హోల్ ఉంటుంది దారం గుచ్చడానికి, దానిలో ఒక అద్భుతమైనటువంటి బొమ్మలు చెక్కి మనకు క్లియర్గా కనపడేటట్టు చేయగలిగినటువంటి మహా కళాకారుడు ఆయన. అదిగో ఎదురుగా ఉన్నాడు అజయ్, మీరు ఒకసారి స్టేజ్ మీదకి రండి. తర్వాత అలాగే కాకుండా కనురెప్పలో ఒక వెంట్రుక ఉంటుంది, ఆ వెంట్రుక చివర నటరాజు నృత్యం చేస్తున్నట్టు చెక్కినటువంటివి. ఈ ఇట్లాంటి ఆణిముత్యాలు చాలా ఉన్నాయి, ఇలాంటి జాతిరత్నాలు చాలా ఉన్నాయి. కాకపోతే మట్టిలో మాణిక్యాల్లా ఉండిపోతున్నారు. తీసుకురావాల్సినటువంటి స్థితి ప్రభుత్వాలకి గర్వ గర్వకారణమైనటువంటి విషయం ఇట్లాంటివి. ఇతను ద్వారా వాళ్ళు ఇతనికి ఎక్సలెన్స్ అవార్డు ఇచ్చారన్న నాకు అంటే, మీరు తప్పకుండా మీకు ఇవ్వాలని మీరు వాళ్ళు ఎప్పటి నుంచో మిమ్మల్ని అడుగుతున్నారంటే, నా దగ్గర ఏంటంటే ఒక జబ్బు, అదేంటంటే గబుక్కున ఎవరన్నా వచ్చి ఏం బ్రహ్మానందం గారి దగ్గరికి వెళితే ఏమంటాడు, ఎందుకు ఎందుకు వచ్చింది గొడవరా అనే అదొక, ఇదిగో మన ఇందాక బిత్తిరి సత్తి చెప్పాడు చూడు, ఏమంటారు ఎందుకు వచ్చింది నా దగ్గరికి వెళ్ళగలవా అని, అదొక చిన్న లైన్ ఒకటి వేశారు. బాగానే ఉంది, ఒక రకంగా బెటరే అది, ఎందుకంటే గబుక్కున ఎవడు పడితే వాడు గబుక్కున రారు. సరే, అలాగా నా దగ్గరికి వచ్చి మీకు ఈ అవార్డు ఇవ్వాలని మేము కోరుకుంటున్నామండి అంటే వారికి ఇలాగా ఎంతమందికి ఎంతమందికి అని ఎందరో మహానుభావులు, అందరికీ నా హృదయపూర్వకమైనటువంటి కృతజ్ఞతలు నేను తెలియజేసుకుంటున్నాను. అయిపోయింది అనుకున్నారు కదా, అవలా ఇంకా ఇంకా ఆపేస్తాడు రా బాబు అనే ఫీలింగ్లో ఉన్నట్టున్నారు మీరు. ఆపను, ఎందుకు ఆపనంటే ఇప్పుడు ఇలాంటి సమయంలో కృతజ్ఞతలు చెప్పుకోవాల్సినటువంటి విషయం చాలామందికి ఉంది. ఆ తర్వాత ఇందాక నా పక్కనే కూర్చున్నటువంటి ప్రగతి గారు, ఆవిడ
మేడం
ఒక ఎవరైనా మనల్ని ఇబ్బంది పెట్టారు, బాధ పెట్టారు, కష్టపెట్టారు అనుకున్నప్పుడు దాంతో కుమిలిపోవటం, కుంగిపోవటం, డిప్రెస్ అవ్వటం సాధారణమైనటువంటి విషయం. అది హ్యూమన్ నేచర్, అది తప్పదు. గబుకున ఏటే నీ మొహం అన్నాడు అనుకోండి, అబ్బా ఇలా అన్నాడు ఏంటని బాధ. దాన్ని ఛాలెంజింగ్గా తీసుకుని life is a game, you should play it, life is a challenge, you should meet it అని నిర్ అని నిరూపించినటువంటి ఒక అద్భుతమైనటువంటి వ్యక్తి ప్రగతి. కాబట్టి వీళ్ళు ఇలాంటి వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. ఇప్పుడు బాబుమోహన్, ఇప్పుడు ఏదో కమెడియన్ కమెడియన్ బాబుమోహన్ అన్నాడు. పరువు ప్రతిష్ట అనే సినిమాలో బాబుమోహన్ గారి నట నటన ఒకసారి ఇంటికి వెళ్ళి వీలుంటే ఒక ఐదు నిమిషాలు పది నిమిషాలు మీరు దాన్ని ఏమంటారు గూగుల్ కొట్టి చూడండి. ఎర్రోడు అనే సినిమాలో నేను తను ఇద్దరం కలిసి, తను కాటికాపరిగా నేను బ్రాహ్మడుగా ఇద్దరం కలిసి గొప్ప స్నేహితుల కింద నటించినటువంటి అద్భుతమైనటువంటి నటన చేసినటువంటి మహానటుడు అతను. అలా కనిపిస్తుంటాడు. కానీ అలా ఏదో సినిమాల్లోకి లేదా రాజకీయాల్లోకి వెళ్ళిన తర్వాత ఆయన ఆయనలో మార్పు, ఆయనలో వచ్చినటువంటి మార్పులు బోల్డన్ని ఉండొచ్చేమో కానీ నటుడిగా ఒక అద్భుతమైనటువంటి స్థితి, ప్రజ్ఞత కలిగినటువంటి వాడు. ఎందుకంటే మామూలుగా ఇప్పుడు మనం చెప్పుకోవచ్చు, కోట శ్రీనివాసరావు పక్కన నిలబడి అతనితో జోడీగా, కోట శ్రీనివాసరావు అంటే వాడు అపర నటరాజు, అటువంటి వాడు పక్కన నిలబడి ఇదిగో బాబుమోహన్ గారు ఉంటేనే బాగుంటుందిరా కోటగాడి యాక్షన్ అని అనిపించుకోగలిగినటువంటి ఇలాంటి వాళ్ళు ఒక ధర్మవరపు సుబ్రహ్మణ్యం, ఒక ఎంఎస్ నారాయణ, ఒక వేణుమాధవ్, ఆ తర్వాత ఒక ఎవరు మన సునీల్, సునీల్ ఉన్నాడు రా, ఏవిఎస్, ఏదో నోటికి వచ్చిన పేరు చెప్పేస్తాడండి. వీళ్ళందరూ కీర్తిశేషులు రచ్చ రవి అంటే ఎలా ఉంటుంది, బాగుండదు కదా. అందుకని ఇటువంటి వాళ్ళందరూ అట్లాంటి చదువుకున్నటువంటి వాళ్ళు, ఎడ్యుకేషన్ అటు ఉన్నటువంటి వాళ్ళు, వీళ్ళు ఈ సినిమా ఇండస్ట్రీలో అప్పటి వరకు బ్రహ్మాండంగా నవ్వించి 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 వదిలిపెడతారంటే నవ్వు ఎక్కడి నుంచో తెలిసిన మనుషులు వాళ్ళు. ఇందాక చెప్పాను, బజార్ను నడిచి వెళుతున్నప్పుడు కాలికో దెబ్బ తగిలింది అనుకోండి, మొట్టమొదటి ఆ దెబ్బ చూసుకొని అబ్బా చచ్చిపోతున్నావురా బాబోయ్, ఇదేంటి ఇలా జరిగిందని దానికి అని అన్న దీన్ని నేను చూడండి అంటే వెంటనే వాడు హాస్పిటల్కి తీసుకెళ్ళి ఒక ఇంజక్షన్ చేసి కట్టుకట్టి వదిలేశారనుకోండి, ఓకే. రెండోసారి తగిలింది అనుకోండి, అబ్బా మళ్ళీ అక్కడే తగిలిందిరా బాబు అని అనుకుంటాం, ఇంకా ఎక్కువ బాధపడతాం, ఇంకా రెండు ఇంజక్షన్లు ఎక్కువ చేయించుకుంటాం. అదే పదోసారి పదకొండోసారి తగిలింది అనుకోండి, అదేంటారా అది ఎప్పుడు ఇక్కడే తగులుద్ది.
ఏంటో ఎక్కడ ప్లేస్ లేనట్టు అక్కడే తగులుతుందేంటి, ఆ ఇంజక్షన్ చేసి ఏ ఇంజక్షన్ అదే బదులేవని. అక్కడి నుంచి అంతటి విషాదం నుంచి కామెడీ పుడుతుంది. కాబట్టి ఆ కామెడీ నేర్చుకుని మీ అందరికీ పంచిపెట్టేటువంటి ఈ హాస్య నట బృందాన్ని మీరందరూ హాస్యాన్ని, ఎందుకంటే ఒక హాస్యం ఎంత గొప్పదంటే ఇంకా నేను చాలాసేపు చెప్పగలను, మరీ ఇంత హింసించకండి సార్, వాళ్ళు భోజనాలు పెడతారు, పెడుతున్నారా? ఉన్నాయంట, అయితే పర్లేదు చచ్చినట్టు వినాలి మీరు. ఎందుకంటే హాస్యం ఎంత గొప్పదంటే, ఇప్పుడు మనం సినిమా చూస్తున్నాం అనుకోండి, సినిమా చూస్తున్నప్పుడు అబ్బా హీరో ఏం యాక్ట్ చేశాడు రా, బ్రహ్మాండంగా చేశాడు సినిమాలో, అద్భుతంగా నటించాడు అంటాం. హీరోయిన్ సూపర్ రా అదిరిపోతుంది అనుకుంటాం, సీనరీస్ చాలా బాగున్నాయి అంటాం, విలన్ అదిరిపోయేటట్టు చేస్తున్నాడు అంటాం అని ఇంటికెళ్ళి కూడా మాట్లాడుకుంటాం. కానీ కామెడీ ఇక్కడ కూర్చొని గంభీరంగా అలా ఉండి ఇంటికి వెళ్ళిన తర్వాత వాడు కామెడీ బాగా చేశాడే అని అనం, అక్కడ చచ్చినట్టు నవ్వాలి. అలా నవ్వించగలిగిన వాడే కమెడియన్, అలా నవ్వించగలిగిన వాడే రియల్ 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 కమెడియన్. ఇట్లాగా ఇలాంటి కమెడియన్స్, ఇలాంటి వాళ్ళు నాకు తెలిసి అన్ని భాషల్లో కమెడియన్స్ ఉన్నారు, కానీ తెలుగు భాషలో ఉన్నంత వైవిధ్యం కలిగినటువంటి హాస్యనటులు చాలా తక్కువ మంది మిగతా ఇండస్ట్రీస్లో ఉన్నారు. We feel proud to say that we are the comedians of Telugu film industry.
ఒక కరెక్షన్, ఎవడగోల వాడు సినిమా ఒక అతను కొను కొనుక్కున్నాడు హిందీలో. ఎవరో కాదు, హీరో, అతని పేరేంటి, ఒక హీరో, యంగ్ హీరో, పేరు గోవింద.
అవును,
కొనుక్కొని అతను ముచ్చటపడి కొనుక్కున్నాడు హిందీలో తీయరమ్మని. కమెడియన్స్ లేక ఇంకా సినిమా తీయలేదు, అక్కడే ఉంది బాక్స్.
అది అంటే ఏమైనా అటువంటి స్థితిలో, ఇటువంటి పరిస్థితుల్లో ఇన్ని సంవత్సరాల సుదీర్ఘమైనటువంటి ప్రయాణానికి సహకరించినటువంటి మీ అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నారు. ఇందాక మాట్లాడిన వాళ్ళలో మన రచ్చరవి బాగా మాట్లాడాను మాట్లాడాడు అంటాను అనుకుంటున్నావు కదా నువ్వు, చాలా సరే, అది విషయం. తర్వాత తర్వాత ఎవరు మన మిత్తిరి సత్తి, మిత్తిరి సత్తి ఎక్కడ? ఆ మాటలు రామ్మోహన్ రెడ్డి, ఓహో జితేంద్ర నువ్వు వచ్చావా? రామ్మోహన్, తర్వాత మూర్తి గారు, వీళ్ళందరూ మాట్లాడుతుంటే వాళ్ళు that words come from their heart. ఏదో రెండు ముక్కలు మాట్లాడి వెళ్ళిపోదామని కాదు. నాగేంద్ర కుమార్ గారు, నాగేంద్ర కుమార్ my student అతను. కాబట్టి వీళ్ళందరూ నన్ను ఇంత ఆశీర్వదించి ఈ స్థితికి తీసుకొచ్చినప్పుడు నవ్వుతూ చించండి, చింపండి అని రాశారయ్యా. Thank you you very much. అందుకని మాట్లాడటం అనేది ఒక ఆర్ట్. ఎవడు పడితే వాడు మాట్లాడటానికి కుదరదు. ఏదో మైక్ ఇచ్చాం కదా అని ఏదో మాట్లా ఇప్పుడు ఒక అతను మాట్లాడతాడు, చెప్తా చూడు. సోదర సోదరిమణులారా, కాదు చూడు, భయం జనాన్ని చూశాడు, కంగారు వచ్చేసింది.
నేను చెప్తా కొంచెం ఆపేయమండి.
ఈరోజు మళ్ళీ అరిచాడు. ఈరోజు నేను అది ఈ గ్రామానికి నేను నేనెంతో ఇదయ్యాను. నేను ఇదవటం, వాటిలో వాళ్ళందరూ నన్ను ఇది చేయటం, నేనేదో రకంగా ఇదయ్యాను. కానీ ఒక్క విషయం నేను నీకు మీకు అది ఇలాగా రకరకాలుగా మాట్లాడే వాళ్ళు ఉంటారు. అలాంటి వాటిలో సబ్జెక్ట్ లేకుండా మాట్లాడటం చాలా కష్టం. ఇప్పుడు బాబుమోహన్ అనేటువంటి వాడు చాలా గొప్ప నటుడు, అంతేకాకుండాను అటువంటి మహనీయుడు, ఇలాగా రకరకాలుగా రకరకాల పద్ధతుల్లో ఇష్టమైన ధోరణిలో మాట్లాడుకుంటూ వెళ్ళిపోకుండా కంటెంట్ ఉన్నతోటి హృదయంతో మాట్లాడేటువంటి ఈ ఫంక్షన్కి నా హృదయపూర్వకమైన నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఇక్కడ నట భీష్ముడు మా ఎవరు లంక భద్రాద్రి శ్రీరామచంద్రమూర్తి గారు ఉన్నారా, వెళ్ళిపోయారా? ఎల్బి శ్రీరామ్ గారు. లంక భద్రాద్రి శ్రీరామచంద్రమూర్తి గారు అంటే ఎంఎస్ నారాయణ ఆయన మీద ఓ జోక్ వేశాడు, మీరు ఎంత కాంట్రవర్షియల్ పర్సన్ కూడా లేడండి అన్నాడు. అదేంటి కాంట్రవర్సీ, నేను కాంట్రవర్సీ ఏంటి సార్ అన్నాడు ఆయన. అంటే అప్పుడు ఆయన చెప్పాడు, మీ ఇంటి పేరు లంక, నీ పేరు శ్రీరామచంద్రమూర్తి, ఇంతకంటే కాంట్రవర్సీ ఏం కావాలండి అన్నాడు ఆయన. Thank you very much. నాకు ఈ అవకాశం.
Sir sir ఒక చిన్న రిక్వెస్ట్ ఆడియన్స్ నుండి, నవ్వుతూ చింపండి అనేసి వచ్చింది.
ఈ పేపరా?
ఆ పేపర్ చింపాలట.
పేపర్ నవ్వుతూ చించడం ఎందుకండి, నవ్వుతూ నవ్వించండి అంటే బాగుంటుంది, చించకూడదమ్మా. Thank you very much. Okay.
Sir దాని కింద ఒక పెయింటింగ్ ఉందట.